మానాసమానయోస్తుల్య స్తుల్యో మిత్రారివక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. ఇంకా గుణాతీతుని లక్షణాలు ఇంకా చెప్తున్నాడు చూడండి. నిన్న కొన్ని చెప్పాడు, ఇంకా గుణాతీతుని లక్షణాలు ఈ శ్లోకం ద్వారా కూడా తెలియజేస్తున్నాడు. ఇంకను అతనికి మాన అపమానములు తుల్యములగును. అంటే మానము, గౌరవము, అవమానం, అమర్యాద ఇవన్నిటినీ కూడా సమానంగా తీసుకుంటాడు. గౌరవం దక్కిందా ఓకే, మామూలుగా ఉంటాడు. గౌరవించలేదా ఓకే, దాన్ని కూడా పట్టించుకోడు. మిత్రులు శత్రువులు ఇరువురు అతనికి సమానులే. అతనికి శత్రువు అని కానీ మిత్రుడని కానీ రెండింటినీ ఒకేలాగా చూస్తాడు. ఆహా, మిత్రుడు కాబట్టి అతనితో బాగా ఉండడము, శత్రువు కాబట్టి వాడిని దూరంగా పెట్టడం అట్లాంటి చేయడు. గుణాతీతుడు ఎలా ఉంటాడనే విషయం గుర్తుపెట్టుకోండి. శత్రువును మిత్రును రెండిటినీ సమానంగా చూచువాడు. ఒకరు ప్రియులు, ఇంకొకరు అతనికి అప్రియులు కారు. ఒకరేమో ప్రియము, ఇంకొకరు అప్రియుడు, అలాంటిది ఉండదు అతనికి. అందరూ ప్రియులుగానే ఉంటారు, లేదు అందరి యందు సమానమైన భావనతోనే ఉంటాడు. గుణాతీతుడై నిస్పృహుడు అగుట వలన ప్రవృత్తులను అన్నిటినీ విడిచిపెట్టును. చూడండి, ఇక్కడ ఈ గుణాతీతుడు అయినటువంటి వాడు ప్రవృత్తిని విడిచిపెడతాడు. ఎందుకంటే అతను నిస్పృహుడు అన్నమాట. నిస్పృహుడు కాబట్టి ఈ యొక్క ప్రవృత్తులు అన్నిటినీ విడిచిపెట్టును. ఫలాపేక్షతో ఏ కార్యమును చెయ్యడని భావము. అయితే ఫలము కోరి ఎప్పుడు కూడా అతను కార్యం చేయడు. గుణాతీతుడు అంటే ఒక ఫలము కావాలనే ఒక ఆకాంక్ష పెట్టుకొని ఏ విధమైనటువంటి కార్యము కర్మలు చేయడు. అన్నీ కూడా అతను నిస్పృహుడై ఫలము కోరకుండా కర్మలు చేస్తుంటాడు. ఓం.